Loved me with everlasting love.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం పసిబిడ్డలు పరలోక రాజ్యం. మనం చూస్తున్నాం, ప్రభు దగ్గరికి వచ్చిన ఆ పసిబిడ్డలను ఆయన అంగీకరించడానికి ఇష్టపడుతుంటే శిష్యులు ఆటంకపరుస్తున్నారు. అందుకే శిష్యులతో ఆయన చెబుతున్నాడు, ఆ చంటి బిడ్డలు నా యొద్దకు రానియండి, పరలోక రాజ్యం వారిదే. ఎందుకంటే మనకు తెలుసు, మన పాత పాటల్లో ఉంది, పిల్లలు దేవుడు చల్లని వారు, కళ్ళ కపట మెరుగని కరుణామయులు. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం పిల్లల యొక్క మనస్తత్వాన్ని ధ్యానించినట్లయితే ఎల్లప్పుడూ చిరునవ్వుతో కిలకిలమని నవ్వుతుంటారు. నెంబర్ 1. రెండవది, వాళ్ళ మనసు నిర్మలంగా ఉంటుంది. అందుకే మత్తయి శుభవార్త 5:8 నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అని చెప్పబడి ఉంది. తపస్సు కాలాన్ని ఆచరిస్తున్న మనం మొదటగా ఆ చిరునవ్వుతో మన తోటి సహోదరి సహోదరుల్ని పలకరించగలుగుతున్నామా? అలా పలకరించడం ద్వారా ఎదుటి వారికి మనం ఆనందాన్ని ఇచ్చే బిడ్డలుగా తయారవుతాం. అందుకే యోహాను శుభవార్త 10వ అధ్యాయము 11వ వచనంలో యోహాను శుభవార్త 15వ అధ్యాయం 11వ వచనంలో నా ఆనందం మీ యందుండవలననియు మీ ఆనందం పరిపూర్ణము కావాలననియు నేను మీతో ఈ మాటలు చెబుతున్నాను అంటున్నారు ప్రభు. చంటి బిడ్డలు ఆ నిర్మలమైన మనస్సుని దేవుడు దీవిస్తుంటాడు. మనం కూడా మన మనస్సు నిర్మలంగా ఉంచుకోవాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి, ఇతరులను క్షమించగలగాలి, ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. చాలాసార్లు మనం ఇతరులని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటాం, అపార్థం చేసుకుంటాం. అందువలనే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటాం ప్రియులారా. అందుకే ప్రభు బిడ్డలుగా ప్రభు ఏ రీతిగా జక్కయ్యని అర్థం చేసుకున్నాడు, మగ్దల మరియమ్మని అర్థం చేసుకున్నాడు, అబద్ధమాడిన పేతురుని అర్థం చేసుకున్నాడు, అప్పగించనున్న యూదా ఇస్కరియోతును కూడా అర్థం చేసుకున్నాడు. ఎంతటి కరుణామయుడో ధ్యానించండి ప్రియులారా. ఈ శ్రమల కాలంలో నేను ఇతరులను ఏ రీతిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను? ఇతరులు ఏదైనా చిన్న మాట అనబోటికి ముడుచుకుపోతాం, లేకపోతే వాళ్ళతో మాట్లాడడం మానేస్తాం, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేస్తాం.
మనం చేసే ప్రార్థన ఏ రీతిగా ఫలిస్తుంది, లేకపోతే మనలో ఉన్న ప్రభు ఏ రీతిగా మనల్ని ఇతరులను ప్రేమించమంటున్నాడు. నీ వలె నీ సహోదరుల్ని ప్రేమింపుము అని ప్రభు చెప్తున్నాడు. పిల్లలు చూడండి, పిల్లల్లో ఉన్న గొప్ప గుణం, ఆ నిమిషంలో దెబ్బలాడుకున్నా మరొక గడియ రాబోటికి వాళ్ళు చక్కగా కలిసిపోతారు. అందుకే ప్రభు అంటున్నాడు, నీ కోపము సాయంత్రం అయ్యేటప్పటికీ తగ్గించుకోవాలి. సూర్యుడు అస్తమించకముందే నీ కోపము నుండి బయటపడాలి. నీ కోపము నిన్ను పాపములోకి లాగకూడదు. కావున తపస్సు కాలాన్ని ఆచరిస్తున్న మనం అందరం కూడా పిల్లల్లాగా నిర్మలమైన మనసునివ్వండి తండ్రి అని వేడుకోవాలి. అందుకే ప్రతిరోజు కూడా మనం దేవుని యొక్క బిడ్డలుగా కీర్తన 51 చదువుతున్నారు. అది పశ్చాత్తాపూరితమైన కీర్తన, దావీదు రాసిన కీర్తన. ప్రభు నాలో నిర్మలమైన హృదయని సృజింపము. ఆ నిర్మలమైన మనసు లేకపోతే మనం చేసే పూజలు, మనం చేసే ప్రార్థనలు, మనం చేసే క్రియలకి అర్థము దొరకదు. అందుకే ప్రభు అంటున్నాడు, పసిబిడ్డలు నా యొద్దకు రానిండు, పరలోక రాజ్యం వాళ్ళదే. కిలకిలమని నవ్వడం, నిర్మలమైన మనస్సును కలగడం, ఇతరులతో వాళ్ళు తొందరగా సమాధాన పడగలుగుతారు. మరి ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం నా తోటి సహోదరి సహోదరులతో నేను సఖ్యత పడగలుగుతున్నానా? అందుకే ప్రతి దివ్య బలి పూజలో ఒకరినొకరు సమాధానము తెలుపుకొనుడు అని పరిశుద్ధమైన పూజా బలిలో గురువు చెప్తున్నారు. ఎంతవరకు మన సమాధానాన్ని ఇతరులకు ఇవ్వగలుగుతున్నామో, క్రీస్తు సమాధానాన్ని నువ్వు పొంది ఆ సమాధానాన్ని ఇతరులకు ఇచ్చినప్పుడు నీవు కూడా చంటి బిడ్డ వలె తయారవుతావు. ఆ పరిశుద్ధమైన మనస్సు, ఆ నిర్మలమైన మనస్సుతో దేవుని ఆరాధించడం ప్రభుకి ఎంతో ఇష్టం. వాళ్ళ మనసుల్లో ఏమీ ఉండదు, నిర్మలంగా ఉంటారు. ఈ దేవుని బిడ్డలమనిపించుకుంటున్న మనం, తపస్సు కాలాన్ని ఆచరిస్తున్న మనం, క్రీస్తుని పోలి జీవించడానికి ప్రయత్నిస్తున్న మనం, ఆ చంటి బిడ్డల వలె మనం రూపొందాలని, పరలోక రాజ్యంలో అడుగుపెట్టాలని ప్రభు నీకు నాకు పిలుపునిస్తున్నారు. కావున ప్రభు నందు ప్రియులారా, ఒక్కసారి ధ్యానించుకుందాం. నేను పెదవులపై చిరునవ్వు, నిర్మలమైన మనసుతో, ఇతరులతో తొందరగా కలిసిపోగలిగే మనస్తత్వం నాలో ఇవ్వండి ప్రభు అని ప్రభుని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.